గెలుపోవటంలో ఎట్లున్నా కూడా అనేక మందికి టికెట్లు ఇచ్చినప్పుడు నాకు టికెట్ ఇవ్వాల్సిన అవసరం ఉండే.
కొంచెం కిందికను,
ఆ టికెట్ ఇవ్వకపోవడం, అంతకుముందు మరి ఉప ముఖ్యమంత్రిని తీసేసినప్పుడు కూడా పార్టీకి విధేయుడిగా, నాయకునికి విధేయుడిగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ నా ఎమ్మెల్యే తీసి మళ్ళీ ఇంకో ఎమ్మెల్యే నా నియోజకవర్గానికి ఇవ్వడం, నా ఉప ముఖ్యమంత్రి తీసి నా నియోజకవర్గానికి సంబంధించిన ఇవ్వడం నాకు మానసిక ఆవేదనకు గురైంది. అయినా కూడా పార్టీకి విధేయుడిగా ఉండాలని చెప్పేసి నాకు అప్పచెప్పిన బాధ్యత గణపురం నియోజకవర్గం నా క్యాడర్ మొత్తం కలిసి గణపురంలో ఎమ్మెల్యేని గెలిపించడం, తర్వాత నాకు ఇన్ఛార్జ్ ఇచ్చిన జనగాం ఎమ్మెల్యేని గెలిపించడం, అవిభక్త వరంగల్ జిల్లాలో పన్నెండు స్థానాలు ఉంటే రెండు నియోజకవర్గాలు నేను ప్రాతినిధ్యం వహించిన గెలవడం అనేది ప్రజలందరూ గుర్తించిండ్రు. అయినా కూడా ఎలక్షన్లు అయిపోయిన కాడి నుండి నేటి వరకు ఎలాంటి పిలుపు రాలేదు పార్టీ నుండి, ఎలాంటి అప్రిసియేషన్ లేదు, ఎలాంటి గుర్తింపు లేదు. గుర్తింపు విషయంలో చేసిన పనితనానికి మరి అది పరాకాష్ట అవుతుంది, అట్లా కాలేదు. అందుకోసమే నియోజకవర్గం తిరుగుతున్నప్పుడు నేను ఎన్నడూ కూడా ప్రజా జీవితం నుంచి దూరం లేను. ఆత్మీయతను పంచుకోవడం, ప్రజా సంబంధాలు అప్పటి నుండి అట్లాగే ఉన్నాయి కాబట్టి మరి ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళలో ఉన్న తీవ్ర అసంతృప్తి మరి కనబడుతూ ఉన్నది.
కొంచెం లోగో కిందికను వంశీ,
అంతేకాకుండా అప్రజాస్వామికంగా ఈరోజు ప్రభుత్వాన్ని కూల్చేస్తామనే మాటలు మరి ఒక ప్రజాస్వామ్యవాదిగా బాధ ఇస్తూ ఉంది.
కిందికను వంశీ, లోగో కిందికను.
అధిష్టానము ఆరు నెలల్లో కేసీఆర్ సీఎం అవుతాడని మాట్లాడు కావచ్చు, లేదా
అవుతాను చెప్తున్నా.
మేము ముప్పై తొమ్మిది ఉన్నాము, ఏడుగురు ఎంఐఎం, ఎనిమిది మంది బీజేపీ ఉన్నారు, మేము తలుచుకుంటే కూలిపోవడం ఎంత పని కాదన్నట్టు స్థానిక నాయకులు మాట్లాడడం అది నిజంగా బాధాకరం.
నీకు కాదు అట్లా నువ్వు వలగొట్టాలి కాలుతాను.
కేసీఆర్ గారు అనేక రకాలుగా హామీలు నాకు ఇవ్వడం జరిగింది. నన్ను అనేక రకాల ఉప ముఖ్యమంత్రి పోయింది, ఎమ్మెల్యే పోయింది, రైతు సమితి చైర్మన్ పోయింది, ఎమ్మెల్సీ పోయింది అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోతూనే ఉన్నాయి. నేను మాత్రం విధేయుడిగా ఉంటూనే ఉన్నాను. కానీ విధేయత ఓ లిమిట్ ఉంటుంది, సర్టెన్ లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటిన తర్వాత వీడు పిచ్చోర్రా అనుకుంటారు. కాబట్టి సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవాలంటే తప్పకుండా నేను మొదటి నుంచి కూడా ప్రజానాయకుడు ఉన్నా, ప్రజాభిప్రాయం మేరకు, దళితుల అభిప్రాయం మేరకు, దళితుల ఆత్మగౌరవం పెరగడానికి, వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడడానికి తప్పకుండా వారి నిర్ణయానికి కట్టుబడి రాబోయే త్వరలోనే నిర్ణయం తీసుకుంటాం.
కాంగ్రెస్ పార్టీలో మాత్రం కంపల్సరీగా వెళ్తారు సార్.
అంటే కా
కాంగ్రెస్ పార్టీకి వెళ్తానా లేకపోతే బీఆర్ఎస్ పార్టీలో ఉంటానా అనేది జస్ట్ కొద్ది కాలంలో నిర్ణయం జరుగుతుంది. ప్రజల అభిప్రాయం మేరకు మాత్రం నా నిర్ణయం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తాను.
అంటే వరంగల్ ఎంపీ అభ్యర్థిగా మీకు కాంగ్రెస్ పార్టీ ఏమైనా హామీ ఇచ్చిందా?
ఇది పార్టీ కార్యక్రమాలు, తర్వాత ఎంపీ టికెట్ దానికి సంబంధించింది కాదండి. ఇది మాదిగల అస్తిత్వం, ఆత్మగౌరవానికి సంబంధించిన అంశం. మాదిగలలో మీరు అనుకున్నట్టు లేదా అందరూ అనుకుంటున్నట్టు నేను ఒక ఎమినెంట్ పర్సనాలిటీ, ఉప ముఖ్యమంత్రి స్థాయికి చేరిన అస్సలు సిసలైన మాదిగోని. మిగతా వాళ్ళు ఎవరైతే ఉప ముఖ్యమంత్రి ఉన్నారో ఇప్పుడు భట్టి విక్రమార్క మాల, తర్వాత అంతకుముందు ఉన్నైనా మన ఏంది అది మన రాజనరసింహ గారు మోచి, అంటే అస్సలు సిసలైన మాదిగోని నేనే ఉప ముఖ్యమంత్రి. అంటే ఇక్కడ మాదిగ సామాజిక వర్గం పన్నెండు నుండి పదమూడు శాతం ఉంది. వాళ్ళందరి ఒత్తిడి వాళ్ళ నా మీద తీవ్రంగా ఉంది. ఎందుకంటే నువ్వు మా అందరికీ నాయకుడిగా ఉన్నావు, నువ్వు సరైన నిర్ణయం తీసుకోవాలనే దాని.